ఒక ఊర్లో ఇద్దరు పిల్లలు, పేద పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. బడికి వెళ్ళటానికి ఎటువంటి ఆదాయ వనరులు లేవు కాబట్టి, బడికి వెళ్ళే పని లేదు కాబట్టి, ఎలాగో తల్లిదండ్రులు పేదవారు చదివించలేరు కాబట్టి అక్కడ ఆడుకుంటూ ఉన్నారు ఊర్లో. అక్కడికి ఒక ఆయన, బాగా చదువుకున్న ఆయన, డబ్బున్న ఆయన వచ్చి ఇద్దరు పిల్లల్ని కూడా మీ మదర్స్తో మాట్లాడాలి, మీ అమ్మలతోటి మాట్లాడాలి అని అన్నప్పుడు ఇద్దరు పిల్లలు కూడా వెళ్ళి వాళ్ళ అమ్మల్ని పిలుచుకువస్తారు. బాగా చదువుకున్న విద్యావేత్త అయినటువంటి ధనవంతుడు, ధనము విద్యతో పాటు చాలా సంస్కారవంతుడు. ఆయన అన్నాడంట ఈ ఇద్దరు తల్లుల దగ్గరికి వచ్చి, నా దగ్గర చాలా డబ్బు ఉంది, మీరు కానీ అనుమతిస్తే నేను ఒక పిల్లవాడిని మాత్రము చదివించగలను అని అన్నప్పుడు ఒక పిల్లవాడి అమ్మ అనిందంట, అమ్మో నా బిడ్డలేంది నేను బ్రతకలేను, ఒక్క క్షణం కూడా వాడిని చూడకుండా నేను విడిచి ఉండలేను, నాకు ఈ చదువు ఏమి వద్దు అని ఒక అమ్మ అంటే, మరొక అమ్మ బాగా తెలివయింది, పిల్లాడి భవిష్యత్తును ఉద్దేశించి తనకు దూరమైనా పర్వాలేదు అని అనుకొని బాగా వివేకంతో తెలివితోటి ముందస్తు జీవితాన్ని అంచనా వేసి పిల్లాడి భవిష్యత్తు బాగా ఉండాలి అని చెప్పి, అయ్యా నా బిడ్డను మీరు తీసుకెళ్లి చదివించండి అని అనిందంట. అలా ఒంటరిగానే ఉండిపోయిందంట, బిడ్డ తోడు లేకపోయినా. అలా త్యాగం చేసిందంట ఇంకొక తల్లి. అలా చేసిన తర్వాత కొన్నేళ్ల తర్వాత కాలగమనం అలా గడుస్తూ ఉంది కదా, కొన్నేళ్ల తర్వాత ఒక పొడుగాటి ఆయన వచ్చి, అమ్మ ఇప్పుడు నేను చాలా ధనాన్ని సంపాదించాను, చాలా చదువుకున్నాను అయ్యగారి దయవల్ల, అంటే ఆయన దయవల్ల ఆ కోటీశ్వరుడు ఎవరైతే ఉన్నారో ధనవంతుడు, ఆయన దయవల్ల నేను చాలా చదువుకున్నాను, పెద్ద చదువు చదువుకున్నాను, పెద్ద ఉద్యోగం వచ్చింది, ఇక మనకు ఏ కష్టాలు లేవని అప్పటి నుంచి ఆనందంగా గడిపారట. ఏదన్నా ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి, తాత్కాలికంగానే కదా, మళ్ళీ తర్వాత జీవితకాలం కూడా సంతోషం కావాలంటే తాత్కాలికమైనటువంటి ఇబ్బందులు స్వీకరించడానికి మరి ముందుకు రావాలి, స్వీకరించడానికి సహకరించాలి ఇబ్బందుల్ని సైతము, అప్పుడే మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎప్పుడూ కూడా చిన్న చిన్న ఇబ్బందులకే బాబోయ్ అని పారిపోతే మరి విజయాన్ని ఎలా సాధిస్తారు? విజేతల జీవిత చరిత్ర చూడండి ఒకసారి. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అవమానాలు, కడకు విజేతలుగా నిలుస్తారు. కారణం ఏంటో తెలుసా? వాళ్ళంతా మాట్లాడిన అవమానాలు పట్టించుకోరు, కేవలం లక్ష్యం మీదే గురి ఉంటుంది కాబట్టి అలా ఉండాలి విజేతల లక్షణం. ఆ తల్లి చేసినటువంటి పనే ప్రతి వాళ్ళు కూడా బిడ్డను భవిష్యత్తులో మంచి స్థాయిలో చూడాలనుకుంటే పిల్లల్ని ఎప్పుడు కోడి పిల్లల్లాగా కోడి పొదిగినట్టు చుట్టూ ఉంచుకోవడం ప్రేమ కాదు. పిల్లాడి భవిష్యత్తును ఉద్దేశించి, పిల్ల కానీ పిల్లాన్ని కానీ భవిష్యత్తును ఉద్దేశించి పిచ్చి మాటలు, వెకిలి చేష్టలు, ఆ ఆటలు ఎంతసేపు ఆడుకుంటారు? ఆడుకునే టైం, ఆడుకునే సమయం ఎటు ఉండనే ఉంటుంది వేరుగా.
విద్యను అందించాలి. తల్లి విద్యను అందించడానికి ప్రోత్సహించాలి. తనకు చేత కాకపోయినా సరే ఎవరన్నా చదివిస్తూ ఉంటే పంపించాలి. తద్వారా కొడుకు ఉత్తమ స్థితిలో ఏ విధంగా వచ్చాడు, తర్వాత కుటుంబాన్ని ఏ విధంగా ఉద్ధరించాడు అనేటటువంటి కథ ఇది. అంతటి తెగువ, ధైర్యము, కొన్నిసార్లు త్యాగం చేయవలసి వస్తుంది. మంచి విజయం సాధించాలంటే కొన్ని త్యాగాలు, మరి కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి, కొన్ని విజయాలు కావాలంటే కొన్ని త్యాగాలు చేయక తప్పదు. మరి ఇప్పుడు హాస్టల్లో ఉండే పిల్లల్ని కూడా చూడండి. అమ్మో, నా పిల్లల్ని నేను బడికి పంపించను, ఎప్పుడు నా చుట్టూరా ఉండాలి, నా చుట్టూ ఆడుకోవాలి అనుకోవడము స్వార్థం అవుతుంది. వాళ్ళ భవిష్యత్తు చేతులారా తల్లే చెడగొట్టింది అవుతుంది. రేపొద్దున ఏ ఆస్తి పంపకాల విషయంలో కానీ మరే విషయంలో కానీ ఇట్టే మోసపోతారు. అసలు కనీస చదువును, విద్యను అందించడం అనేది తల్లి బిడ్డకిచ్చేటటువంటి గొప్ప బహుమతి. దీన్ని అందరూ కూడా గుర్తిస్తే చాలా బాగుంటుంది. ఎవరి చేతిలో మోసపోకుండా సరిగ్గా లెక్క వేయగలిగే అంత విద్య, అలాగే ఉత్తరం రాసేటటువంటి విద్య, అలాగే ఒక మెయిల్ మెసేజ్ పెట్టేటటువంటి విద్యనైనా పిల్లవాడికి అందిస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు పిల్లలకి ఎంత పేద కుటుంబంలో పుట్టినప్పటికీ కనీస విద్యను అందించాలి. ఎందుకంటే వారిని వారు కాపాడుకోవడం కోసం, ఎవరి చేతిలో మోసపోకుండా ఉండడం కోసమైనా. ఉద్యోగం సంగతి పక్కకు పెడితే ముందు వారిని వారిని రక్షించు. ఉద్యోగం వస్తుందా, ఉన్నత పదవి వస్తుందా, లేదా వ్యాపారంలో దిగుతారా అనేది పక్కకు పెడితే ముందు వాళ్ళని వారు రక్షించుకోవటానికైనా ప్రాథమికమైనటువంటి విద్య చాలా అవసరము. తప్పకుండా కూడా పిల్లల్ని ఎవ్వరు, ఏ పిల్లలనైనా సరే తల్లులు ఇంట్లోనే ఉంచుకొని వారి చుట్టూ కూర్చుని పిచ్చి మాటలు, నవ్వులు, మీరే మీ చేతులతో ఆ పిల్లల్ని జీవితాన్ని చెడగొడుతున్నారని చెప్పి గుర్తించాలి.